Hi guys, welcome to our channel. Pawan Kalyan గారి హరిహర వీరమల్లు సినిమా కోసం ఆ ఫ్యాన్స్ ఎప్పటి నుంచో కూడా ఎప్పుడెప్పుడు వస్తుందా, ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పేసి ఈగర్ గా వెయిట్ చేయడం మనం చూసాము. సో ఆ రోజు ఫైనల్ గా వచ్చేసింది. నిన్న ప్రీమియర్స్ పడ్డాయి, ఇవాళ నుంచి కంటిన్యూస్ గా షోస్ పడుతూనే వస్తున్నాయి. మరి సినిమా సంబంధించి రివ్యూస్ బయటకు వస్తున్నాయి, పబ్లిక్ ఒపీనియన్ బయటకు వస్తుంది, ఇదంతా సర్క్యులేట్ అవ్వడం మనం చూస్తున్నాం. సో ఆ నేపథ్యంలో మరి ఈ సినిమా ఎలా ఉంది, ఈ సినిమాలో ప్లస్ పాయింట్లు ఏంటి, మైనస్ పాయింట్లు ఏంటి, సో ఈ సినిమా టాక్ ఇప్పుడు మరి జనాల మీద ఏ ప్రభావాన్ని చూపిస్తుంది, మరి రేపటి రోజు నుంచి అంటే ఇవాళ నుంచి, ఇవాళ ఎలాగో హౌస్ఫుల్ అయిపోయాయి కాబట్టి రేపటి నుంచి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది. సో ఎంటైర్ గా ఈ సినిమాకి సంబంధించి ఈ సినిమా పైన రివ్యూ, అలాగే ఈ సినిమా సంబంధించి ఎటువంటి ఇంకా అప్డేట్స్ ఉన్నాయి, దీనికి అంతా ఎంటైర్ గా ఒకసారి డిస్కస్ చేయడానికి ఆ ప్రజెంట్ మనతో పాటు మా సీనియర్ జర్నలిస్ట్ శ్రీనివాస్ గారు ఉన్నారు. సో ఆయన ఇవాళ మార్నింగే సినిమా చూసి వచ్చారు. మరి ఆయన ఒపీనియన్ ని తెలుసుకుందాం ఒకసారి ఈ సినిమా పైన. సార్, ఎలా ఉంది సార్ సినిమా?
సినిమా కథ గురించి మనకి ముందే తెలిసింది. స్వయంగా పవన్ కళ్యాణ్ గారు అసలు ఈ సినిమా కథ ఏంటన్నది చెప్పేయడం మనం చూసాం. అయితే ఈ సినిమా ఓపెన్ చేసిన వెంటనే కూడా చాలా కథలోకి తీసుకెళ్ళిపోయారు. జనరల్గా ఒక సినిమా కథ స్టార్ట్ అయినప్పుడు కథలోకి వెళ్ళడానికి కొంచెం టైం పడుతుంది. అదేమీ లేకుండా సినిమా స్టార్ట్ అయిన వెంటనే కథలోకి తీసుకెళ్లారు. అలాగే పాత్రలను పరిచయం చేయడం కానీ అంతా కూడా చకచక చాలా ఫాస్ట్గా అయిపోయింది. ఎక్కడా కూడా అసలు బోర్ అన్నది లేకుండా క్యారెక్టర్ అంతా అలాగా కథని పరిచయం చేయడం విధానం కానీ, పవన్ కళ్యాణ్కి ఎంటర్ అయినాక నుంచి కూడా ఇంకా సినిమా ఫస్ట్ హాఫ్ అంతా కూడా పరుగులు ఎడుతూనే ఉంది.
ఓకే.
ఎక్కడ బోర్ లేదు ఆడియన్స్కి. ఒక అప్పుడు ఆ కాలాన్ని తీసుకెళ్ళిపోయారని చెప్పొచ్చు. ఇది కథగా రెండు ముక్కలో చెప్పాలంటే ఒక వజ్రాల దొంగ కథ అని చెప్పొచ్చు. ఒక హిందూ ధర్మాన్ని కాపాడడానికి వచ్చిన ఒక రక్షకుడు కథ అని చెప్పొచ్చు.
ఓకే.
అలాగే ఒక పేదలకు అండగా నిలిచే ఒక మంచోడు కథ అని చెప్పొచ్చు. ఇలా ఏ రకంగా చూసుకున్నా ఇతను ఒక వీరమల్లు కథని కింద క్లాస్ నుంచి బీసీ ఏబీసీ అని చూసుకున్నట్లయితే క్లాసు మాసు ఫ్యామిలీస్ ఇలా ఏ అందరికీ కూడా కనెక్ట్ అయ్యేలాగా ఈ కథని హీరో క్యారెక్టర్ని అలా డిజైన్ చేసుకుని రాసుకోవడం జరిగింది.
ఓకే.
అయితే చారిత్రక నేపథ్యం, దానికి ఒక సనాతన ధర్మం, ఈ రెండు మిక్స్ చేసి ఒక ఫిక్షన్ స్టోరీని రాసుకున్న కథ అన్నమాట ఇది. అయితే ఈ కథలో పరిచయం అంతా అయిపోయిన తర్వాత కూడా క్యారెక్టర్లో మొత్తం అంతా కథను అంతా మోసిందంటే మాత్రం పవన్ కళ్యాణ్ అని చెప్పచ్చు.
ఓకే.
సినిమా అంతా ఒక వన్ మ్యాన్ షో ఆయన మోసారు.
భుజాల మీద మోసారు.
బిగినింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా అసలు ఇంకా మనం వేరే క్యారెక్టర్ ఊహించుకోలేము, వేరే పాత్ర గురించి చూడలేము. ఆయన మొత్తం అంతా అలా వెళ్తూనే ఉంటుంది. ఎక్కడ బోర్ అనేది లేకుండా చాలా బాగా డ్రైవ్ చేసింది కథని. ఫస్ట్ హాఫ్ వచ్చేటప్పుడు అయిపోయేటప్పటికి అసలు ఎక్కడా కూడా ఎటువంటి కంప్లైంట్స్ ఉండవు.
ఓకే.
సినిమా చూస్తున్నంత వరకు కూడా బాగుంది, డీసెంట్, మంచి చూడదగ్గ సినిమా అన్నట్టు అనిపిస్తుంది. అయితే సెకండ్ హాఫ్ వచ్చినప్పటి నుంచి కూడా అక్కడి నుంచే కొంచెం మైనస్ అనవచ్చు, ఏదైనా స్టార్ట్ అయిందని అక్కడి నుంచి చెప్పవచ్చు.
ఓకే.
సెకండ్ హాఫ్ స్టార్ట్ అయిన తర్వాత కొంచెం ఒక సీన్ ఒకటి ఉంటుంది. అంటే జనరల్గా మనం నోటితో మాట్లాడతాం, కానీ వీరమల్లు కళ్ళతో మాట్లాడతాం.
ఓకే.
ఆ కళ్ళతో మాట్లాడే సన్నివేశం ఒకటి ఉంది. అది కొంచెం ఎబ్బెట్టుగా ఉందేమో అనిపిస్తే ఆ సీన్ తీసేస్తే బాగుండేమో అనిపించింది.
ఓకే.
కాబట్టి అది కొంచెం ఎంటర్టైన్మెంట్ కోసం అది పెట్టుండొచ్చు. అక్కడ మిగతా ఆ తర్వాత చూసుకున్నట్లయితే అతనికి ఒక లక్ష్యం ఉంటుంది. ఇది కోహినూర్ గురించి కథ తెలిసిందే. ఈ కోహినూర్ ఔరంగజేబు దగ్గర ఉన్న మన కోహినూర్ని తీసుకురావడానికి సెకండ్ హాఫ్లో మన వీరమల్లు ప్రయాణం స్టార్ట్ చేస్తాడు.
ఓకే.
అయితే ఈ ప్రయాణం ఒక మెయిన్ రోడ్లో జెట్ స్పీడ్లో స్పీడ్కి వెళ్తుందేమనుకుంటే ఒక గతుకుల రోడ్లో అటు ఇటు ఒక మట్టి రోడ్లో వెళ్ళినట్టు అనిపిస్తుంది అనమాట.
ఓకే.
అయితే దానికి ఏదైనా ఒక లక్ష్యం ఉండాలి. ఆ లక్ష్యాన్ని చేసుకుని తనకు ఒక టీం ఉండాలి. తను ఒక టీం సెట్ చేసుకున్నాడు. ఈ వీరమల్లుకు తన సైన్యం అంటూ ఒక నలుగురిని ఏర్పాటు చేసుకున్నాడు. ఆ నలుగురు కూడా చూస్తే మనకు ఆ నలుగురిని పరిచయం చేసినప్పుడు ఒక సునీలు, సుబ్బరాజు, ఒక నాజరు, ఇలా ఒక నలుగురు ఉంటారు. ఆ నలుగురు క్యారెక్టర్ని కూడా వీళ్ళు సూపరు, వీళ్ళు మామూలు వాళ్ళు కాదు అన్నట్టు ఒక బిల్డప్ ఇచ్చి ఆ తర్వాత వాళ్ళు ఇతనికి ఏ విధంగానే హెల్ప్ అయినట్టు చూపించలేదన్నమాట.
ఓకే.
సో తన టీం, తన సైన్యాన్ని అక్కడ నిజంగా కమెడియన్స్ కాకుండా ఒక సీరియస్నెస్ ఉన్న వేరే క్యారెక్టర్స్ కానీ పెడితే ఇంకా బాగుండేది.
ఓకే.
పోనీ వీళ్ళని తీసుకున్నా పర్వాలేదు, బాగానే తీసుకున్నా వీళ్ళలో కామెడీ కాకుండా ఇతనికి హెల్ప్ అయ్యేలాగా, తన లక్ష్యానికి సాధించడానికి ఇతను హెల్ప్ అయ్యేలాగా వీళ్ళు చాలా మీ తెలివితేటలు నాకు కావాలి, మీరందరూ నాకు రావాలని చెప్పి వీరమల్లు అంటాడు. బట్ అతని తెలివి ఇతనికి ఒక ప్లాన్ కానీ ఏం చేయాలో అది సరిగ్గా చెప్పు ఇంకొంచెం బాగుండేదేమో.
ఓకే.
అక్కడ సెకండ్ హాఫ్లో ఆ క్యారెక్టర్స్ని సరిగా ఎంచుకోలేదేమో అనిపించింది.
ఓకే.
ఇంకా మైనస్ పాయింట్స్ అనుకున్నట్లయితే మనం ఇక్కడ అందరూ ఇప్పుడు సినిమా గురించి, ఈ సినిమా గురించి ఎవరైనా మైనస్ అంటే ఏంటి అని అంటే చెప్పేది అందరూ విఎఫ్ఎక్స్ వర్క్ అని చెప్తున్నారు.
అవును అవును.
అదే అంటే
ఎందుకు ఈ విఎఫ్ఎక్స్ ఇలా? ఇప్పుడు నార్మల్గా నేను కూడా మార్నింగ్ పబ్లిక్ టాక్ వెళ్ళాను. సినిమా బాగుంది, పవన్ కళ్యాణ్ గారి డ్యాన్స్లు, ఆ ఫైట్స్, ఆ గ్రాస్, ఆ మేనరిజం అన్ని కూడా బాగున్నాయి. ఎక్కడ దెబ్బ కొట్టిందంటే అసలు విఎఫ్ఎక్స్ బాగాలేదు.
అన్నీ
ఆ డూప్ తో చేయించిన సన్నివేశాల్లో పవన్ కళ్యాణ్ గారిని గ్రాఫిక్స్ తీసినప్పుడు డూప్ గానే కనిపిస్తున్నారు కానీ పవన్ కళ్యాణ్ లా అనిపించట్లేదన్న అభిప్రాయాలు వ్యక్తం చేశారు. ఆ గుర్రాల మీద వచ్చే సీన్స్ వీటన్నిటి గురించి కూడా చాలా మంది చెప్తున్నారు. అభిమానుల నుంచి కూడా ఇవే ఎక్స్ప్రెస్ అయ్యాయి. ఎందుకు విఎఫ్ఎక్స్ విషయంలో ఇలా జరిగింది? మరి నిజంగా అంత పూర్గా ఉందా?
విఎఫ్ఎక్స్ వర్క్ అంటే మనం ఇప్పుడు ఒక అద్భుతాన్ని చూసేసిన తర్వాత ఇంకా దానికి మించి చూడాలనిపిస్తుంది.
ఓకే.
అద్భుతం అంటే ఇప్పుడు మన రాజమౌళి గారు ఒక బాహుబలి కానీ, ఒక త్రిబుల్ ఆర్ కానీ, అందులో విఎఫ్ఎక్స్ వర్క్ కానీ అంతా కూడా ఎంత అద్భుతంగా ఉంటుంది. ఫుల్ ఒక టాప్ క్లాస్ క్లారిటీ క్వాలిటీ చూసిన తర్వాత మిగతా ఏమన్నా అటువంటి ఆ రేంజ్లో చూడాలంటే కూడా మీకు చాలా కష్టం, అది చాలా ఛాలెంజ్. బట్ చేయొచ్చు, దానికి మరి సరైన టైం ఉండాలి.
ఓకే.
అలాగే దానికి తగ్గట్టు ఒక క్వాలిటీ టెక్నీషియన్స్కి, ఒక క్వాలిటీకి సంబంధించిన సంస్థకి అది అందివ్వాలి.
ఓకే.
ఆ అవుట్పుట్ తీసుకురావడంలో ఇక్కడ ఫెయిల్ అయింది అని క్లారిటీగా, అంటే కొన్ని కొన్ని సీన్స్ నా పక్కన సీట్లో ఒక కామన్ ఒకరు కూర్చున్నారు, వాళ్ళు చెప్పేస్తున్నారు, వాళ్ళు ఇది విఎఫ్ఎక్స్, ఇక్కడ విఎఫ్ఎక్స్ సరిగా లేదు, ఇక్కడ ఇది ఇది అని. నాకే షాకింగ్ అనిపించింది. మనం కథలో డ్రైవ్ చేస్తూ కథలో వెళ్తుంటే కొన్ని సీన్స్ ఇది విఎఫ్ఎక్స్ సరిగా లేదు అని, ఇది సీజీలో తీసారని, కొన్ని కొన్ని సీన్స్ అలాగా కామన్ ఆడియన్ కూడా కనిపెట్టేసేలాగా కొన్ని ఉన్నాయన్నమాట.
తెలిసిపోతున్నాయి. ఓకే, ఇంకా సెకండ్ హాఫ్ గురించి మీరు ఆల్రెడీ చెప్పారు.
అది మిగతా సెకండ్ హాఫ్
సాంగ్స్ అంటే కీరవాణి గారు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మీరు పాజిటివ్ ఇచ్చారు, మరి సాంగ్స్ విషయంలో ఎందుకంటే నెగిటివ్ మైనస్ పాయింట్ గా చెప్పారు?
మనం ప్లస్ పాయింట్. అవునవును, అంటే నెగిటివ్ అండి. కీరవాణి గారి గురించి మనం చెప్పుకోవాలి. ఆయన మన ఆస్కార్ అవార్డు తీసుకొచ్చింది.
ఆస్కార్ విన్నర్.
ఆయన గురించి మనం కొత్తగా జడ్జి చేయడానికి, ఆయన ప్రతిభ గురించి మనం ఏం చెప్పలేము, మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఏంటన్నా అందరికీ తెలుసు.
అవును.
అయితే ఇక్కడ ప్రతి సీన్లో కూడా అక్కడ సీన్ ఎలాగుంది, పెర్ఫార్మెన్స్ ఎలాగుంది, అవన్నీ అన్న పక్కన పెడితే ఇక్కడ మ్యూజిక్కే అదరగొట్టేసింది అన్నమాట.
అవును.
మ్యూజిక్కే పెర్ఫార్మ్ చేసింది, మ్యూజిక్కే యాక్ట్ చేసింది. అక్కడ చేయవలసింది అంతా కూడా ఈ కీరవాణి గారు ఇచ్చిన ఆర్ఆర్ తోటి ప్రతి సీను అసలు మామూలుగా ఎలివేషన్ కాదు. ఇప్పుడంతా ఒక ఎలివేషన్ ట్రెండ్ నడుస్తుంది జనరల్గా, డైలాగ్స్తో అవ్వచ్చు, మ్యూజిక్తో అవ్వచ్చు.
ఓకే.
ఇక్కడ కీరవాణి గారు అటు డైలాగు లేకపోయినా ఏమి లేకపోయినా మొత్తం ఈయన ప్లే చేసాడు. ఆయన ఎలివేషన్ థియేటర్లో కూర్చున్న కూడా ఆ సీన్ అసలు కాళ్ళు ఆపకుండా ఉండలేడు అనమాట.
ఓహో, ఎలివేషన్స్. ఓకే.
ఆయన హీరో సాంగ్ కాకపోయినా బ్యాక్గ్రౌండ్ స్కోర్కి అందులోకి ఇన్వాల్వ్ అయ్యేలాగా కీరవాణి గారు అద్భుతంగా ప్లే చేశారు ఆ రోల్.
అంటే పవన్ కళ్యాణ్ గారి కటౌట్ కి కీరవాణి గారు బీజిఎం రెండు ఆడియన్స్ పూనకాలు.
కట్అవుట్కి కీరవాణి గారి మ్యూజిక్కి రెండు కరెక్ట్గా సింక్, పాలు నీళ్ళలాగా అంటారు, మొత్తం అలాగా భలే కుదిరింది అనిపించింది.
ఓకే.
కాకపోతే సాంగ్స్ ఇంకొంచెం బెటర్గా ఉండుంటే, ఆ సాంగ్స్ మీద ఇంకొంచెం దృష్టి పెట్టి ఉంటే, జనాల్లోకి వెళ్ళి జనాల్లో పాడుకుని అటువంటి సాంగ్స్ ఏమైనా పడి ఉంటే ఇంకా వేరే లెవెల్లో ఉండేది. అది మిస్ అయిందేమో ఆ సాంగ్స్ మీద దృష్టి పెట్టడం కానీ ఎందువల్ల అని అనిపించింది అనమాట.
అంటే సాంగ్స్ విషయంలో ఒక డిసప్పాయింట్మెంట్ అభిమానుల నుంచి కూడా వ్యక్తం అయ్యాయి.
డిసప్పాయింట్
కానీ కొల్లగొట్టినదే సాంగ్ థియేటర్ లో అది ఎంటర్టైన్ చేసింది, ఎంగేజ్ చేసింది, అంటే ఆడియన్స్ దానికి డాన్సులు కూడా చేస్తున్నట్టుగా తెలుస్తుంది.
ఉన్నాయి ఉన్నాయి కొన్ని ఉన్నాయి.
ఆ ఒక్క సాంగ్ ఐఫెస్ట్ అని చెప్పుకోవచ్చా?
చెప్పాలి ఖచ్చితంగా. అంటే ఇంకొంచెం బెటర్, ఇంకో అలాంటి ఇంకోటి రెండు ఇంకోటి ఉంటే బాగుండు, ఇంకోటి రెండు ఉంటే బాగుండు అంటే అనిపించింది అనమాట. సో క్లైమాక్స్ విషయానికి వస్తే కథ బిగినింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసినప్పుడు ఆ ప్రాపర్గా ఎండింగ్ సరిగా లేదేమో, అంటే సెకండ్ హాఫ్ రెండో పార్ట్ ఉంది, అంటే ఆ వజ్ర కోహినూరు వజ్రం తీసుకు రావడం అనేది సెకండ్ హాఫ్లో చూపించాలని వాళ్ళ ప్లాన్.
ఓకే.
దానికి ఒక తుఫాన్ లాంటి దాంతో ఎండింగ్ ఇచ్చారు. ఔరంగజేబు ఈ వీరమల్లు వీరిద్దరు కలుసుకునే సన్నివేశం ఉంటుంది. అది ఒక తుఫాను ఏర్పాటు చేసి ఆ తుఫాన్లో ఇద్దరు చెయ్య చెయ్య కలుసుకునే సీన్ ఒకటి ఉంటుంది అనమాట. దానికి అక్కడ విఎఫ్ఎక్స్ అది సరిగా అక్కడ సరిగా లేదు, కొంచెం కొంచెం బెటర్ క్వాలిటీ కావాలనిపించింది.
ఓకే.
బట్ అది ఆ విధంగా ఎండ్ చేయడం కొంతమందికి అసంతృప్తిగా ఫీల్ అయ్యారు. ఇంకేదో చూపించి ఉంటే బెటర్ ఎమోషన్ తోటి బయటకు వచ్చేవారేమో అన్నట్టుగా ఉందన్న. ఎలివేషన్స్ ఉన్నాయి కానీ ఎమోషన్ లేదు కొన్ని కొన్ని సీన్స్లో.
ఓకే.
అలాగని చెప్పి అంతా లేదని కాదు, ఎక్కడ ఉండాలో అక్కడ ఉన్నాయి, కానీ ఇంకొంచెం బెటర్ ఎమోషన్ ఉంటే, ఇంకొంచెం Drama పని ఉంటే, ఇంకా ఆడియన్ ఇంకా బాగా ఇన్వాల్వ్ అయ్యి ఉంటే ఇంకా బాగుండేది.
Okay. క్లైమాక్స్ లో
అంటే ఇది ఒక మంచి సబ్జెక్టు, మంచి కథ, మంచి పాయింట్. కానీ దాన్ని సరిగా ఇప్పుడు పేపర్ మీద రాసుకున్నప్పుడు కొన్ని కథలు చాలా బాగుంటాయి, దాన్ని ఎగ్జిక్యూట్ చేసి తెర మీదకి ఎక్కించడంలో ఫెయిల్ అవుతుంటాయి.
ఓకే.
ఇది మంచి కథ, మంచి కథ రాసుకున్నారు, మంచి కథనం ఉంది, కానీ సరైన విఎఫ్ఎక్స్ వర్క్ కానీ సరైన బాగా వారి 5 సంవత్సరాల పైగా నిర్మాణం లేట్ అవ్వడం వల్ల కొంతమంది సీన్లు ఒకలా, కొంతమంది ఒకలా కనిపిస్తారు, తర్వాత కొంతమంది సీన్లు ఒకలా కనిపిస్తారు.
ఓకే.
ఇవన్నీ కాకుండా దీన్ని మంచి కథనే ఇది ప్రాపర్గా స్టార్ట్ చేసి ప్రాపర్గా ఎండ్ చేసి తక్కువ టైంలో అయిపోయి ఉంటే ఇది వేరే లెవెల్లో ఉండవలసిన సినిమా. కాకపోతే కొంచెం ఇలాగ కాకపోతే మొత్తాన్ని ఖచ్చితంగా చూడాల్సిన సినిమా. చూసిన థియేటర్లో ఆడియన్కి ఎక్కడ డిసప్పాయింట్ అవ్వడు. బయట ఏదో టాక్ ఏదో నెగిటివ్గా చెప్తున్నారు, వాళ్ళు అలాగంటున్నారు ఇలాగంటున్నారు అని, కానీ థియేటర్లో కూర్చున్న ఆడియన్ ఖచ్చితంగా 100% ఆడు సాటిస్ఫై బయటకు వస్తాడు.
ఓకే. ఓకే.
ఆ విషయం మాత్రం ఖచ్చితంగా చెప్పచ్చు.
అండ్ కొంతమంది ఆర్టిస్ట్ల పర్ఫార్మెన్స్ విషయానికి వచ్చేసరికి మీరు ప్లస్ లో బాబీ డియోల్ పేరు యాడ్ చేశారు, ఔరంగజేబ్ గా మెప్పించాడా?
బాబీ డియోల్, అవును, ఔరంగజేబుగా నిజంగానే ఔరంగజేబు పాత్రకి మనం ఎలా ఉంటాడో మనం చూడలేదు, కానీ నిజంగా ఎలా ఉంటాడా అన్నట్టు చాలా కరెక్ట్గా పర్ఫెక్ట్ అన్నట్లుగా చేశారు. ఈ ఇద్దరి మధ్య ఇంకా ఎక్కువ సీన్స్ వస్తాయేమో అనుకుంటాం మనం, బట్ ఇంకా అదంతా కూడా సెకండ్ పార్ట్లో పెట్టినట్టున్నారు. నిజంగా వాళ్ళిద్దరి మధ్య ఫైట్, నువ్వా నేనటువంటి ఫైట్స్ కానీ అవన్నీ కూడా మనం సెకండ్ పార్ట్లో చూసే అవకాశం ఉందని చెప్పచ్చు.
ఓకే. అంటే సెకండ్ పార్ట్ లీడ్ ఇచ్చే విధంగా క్లైమాక్స్ ఆ విధంగా తీసుకున్నారా? అంటే సెకండ్ పార్ట్.
సెకండ్ పార్ట్ అంటే ఇతని లక్ష్యం ఇంకా నెరవేరలేదు.
ఓకే.
ఈ వీరమల్లు లక్ష్యం ఆ కోహినూరు తీసుకుని వజ్రం అన్నది తీసుకురావాలి. తీసుకురావడానికి ఔరంగజేబు దగ్గర ఉంది ఆ వజ్రం. తీసుకురావడానికి వెళ్ళాడు, వాళ్ళిద్దరు కలిశారు.
ఓకే.
అక్కడ తర్వాత నెక్స్ట్ తర్వాత ఏమైంది, ఇతని దగ్గర ఉన్న సైన్యం తక్కువ. మన ఔరంగజేబు అప్పట్లో మన మామూలు సైన్యం కాదు, అంటే మహాబలం అతన్ని.
అవును.
ఈ యొక్క దొంగని ఒక వీరమల్లు ఎలా అతను మరి ఎలా ఎదుర్కొన్నాడు, అటువంటి ఎంతో విలువైన వజ్రాన్ని ఎలా దీన్ని తీసుకువచ్చాడు మన దగ్గరికి, మన వజ్రాన్ని మన దగ్గరికి ఎలా తీసుకొచ్చాడు అన్నది సెకండ్ పార్ట్లో చూపించే అవకాశం చూపిస్తారని.
ఓకే. ఓకే. సో అది మరి హరిహర వీరమల్లు గారి వీరమల్లు సినిమా విషయంలో మా శ్రీనివాస్ గారు ఇచ్చిన రివ్యూ. అంటే ఆయన పవన్ కళ్యాణ్ గారు భుజాల మీద ఈ సినిమా మోసారు, ఆయన కోసం ఎన్నిసార్లైనా వెళ్ళొచ్చని చెప్తున్నారు. సో ప్లస్ పాయింట్ లో ఆ విషయం కీరవాణి గారు BGM and first half Bobby Deol గారి పర్ఫార్మెన్స్ ఇవన్నీ కూడా పర్ఫెక్ట్ గా సెట్ అయిపోయాయి. కాకపోతే నెగిటివ్ అంటే మైనస్ పాయింట్స్ వచ్చేసరికి విఎఫ్ఎక్స్ బాగాలేదని చెప్తున్నారు. అండ్ సెకండ్ హాఫ్ కాస్త ఇంకాస్త బెటర్ గా తీసుకుంటే బాగుండని ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు. సాంగ్స్ కూడా ఇంకాస్త బెటర్ గా ఉంటే బాగుండు అని అన్నారు. అలాగే ఆ క్లైమాక్స్ విషయంలో కాస్త అంటే పర్ఫెక్ట్ ఎండింగ్ ఉంటే బాగుండు, తర్వాత సెకండ్ పార్ట్ లీడ్ తీసుకునే విధంగా ఉంటే బాగుండు అనిపించింది. కాకపోతే దాన్ని అలా అబ్రుప్ట్ గా ఆపేస్తారని చెప్పేసి చెప్తున్నారు. సో అవి కాస్త మైనస్ పాయింట్స్. ఏదేమైనా ఇది పవన్ కళ్యాణ్ గారి కోసం ఇంకొకసారి అయినా సరే థియేటర్కి వెళ్ళి చూడాలనిపించే సినిమా అని కూడా అందరు కూడా అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. అలాగే మా శ్రీనివాస్ గారు.